సింపుల్ అండ్ టేస్టీ మసాలా వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేసి మినిట్స్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
స్టవ్ టూ
టూ మినిట్స్ తర్వాత ధనియాలు, జీలకర్ర, లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, అలాగే నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
మూడు మీ
దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకొని వేయించుకోవచ్చు. నా దగ్గర గసగసాలు ఉండే దాని ప్లేస్లో గసగసాలు కూడా వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను.
వే
అదే బండిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే ఒక చిన్న టమాటా కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేది వేయించి పక్కకు పెట్టుకోండి.
కట్ వే
నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టు వంకాయలను హీట్ అయిన ఆయిల్లో వేసుకొని బాగా కలిపి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వండి.
కొన్న అలాగే
అలాగే మనం ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న మసాలా మొత్తం మిక్సీ పట్టుకుందాము. దాని తర్వాత మనం వేయించి ఆనియన్స్, టమాటా కూడా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి.
పెట్టుకోండి. ఈలోపు
మన వంకాయలు అయితే ఉడికిపోయినవి, అవి తీసి పక్కకు పెట్టుకోండి. అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి కూడా కొంచెం కలర్ చేంజ్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ ని కూడా అందులో వేసేసి బాగా కలిపి ఆయిల్ పైకి తేలేదాకా ఉంచుకొని, ఆయిల్ పైకి తేలాక అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
కొద్దిగా మనం
టూ మినిట్స్ తర్వాత మనకు కావాల్సినంత కారం, కావాల్సినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇంకో టూ మినిట్స్ అయితే సిమ్ లో ఉంచుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనకు కావాల్సినన్ని గ్రేవీకి తగ్గట్టు వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్ లోనే ఉంచుకొని రోలింగ్ బాయిలింగ్ అవుతున్న స్టేజ్ లో మనం ఉడకపెట్టి పెట్టుకున్న వంకాయలను కూడా అందులో వేసేసి బాగా కలిపి ఉప్పు కారం సరిపోయాయా లేవా అని చూసుకొని కొద్ది స్పూన్ చింతపండు వాటర్ ని కూడా వేసుకొని బాగా కలిపి కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకొని థిక్ గ్రేవీ వచ్చేంత వరకు ఉంచుకొని మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
వాటర్ వన్ మనం.
అంతే.